రెక్కలు విరిగిన కాలం. వీరాస్వామి దూకుడుగా అడుగులేస్తున్నాడు. వెలుతురు నెమ్మదిగా జారిపోతోంది. చీకటి కమ్ముకుంటోంది. కళ్ళు ఎర్రగా వున్నాయి. చేతిలో వంకరగా వున్న కందికర్ర కొమ్మల కనుపులు చెక్కిన కర్ర గాలిలో విన్యాసం చేస్తున్నట్టు ఊపుతున్నాడు. లేచినవేళ మంచిదే. ఉదయాన రాహుకాలం చూసుకునే బయటకొచ్చాడు శివయ్య. తప్పక కనిపిస్తాడు. ఈసారి నంగి నంగి మాటలకు లొంగకూడదు. శివయ్య ధర్మబద్ధంగా నడుచుకునే వ్యక్తే. సందేహం లేదు. మరెందుకు తాత్సారం చేస్తున్నాడు? వీరాస్వామి రెండు రోజులుగా ఎదురుచూస్తున్నాడు శివయ్య కోసం. అతన్ని నిలదీయడం కోసం. తప్పించుకుని తిరుగుతున్నాడా? అట్లాంటివాడు కాదే. శివాలయం కాగడాల వెలుగు నలుగురు కూడి పిచ్చాపాటీ మాట్లాడుకుంటున్నారు. వీరాస్వామి ఆగాడు. ప్రతి ఒక్కరి తలమీదా తలపాగాలు. కొంతమందికి గిరజాల జుట్లున్నాయి. చెవులకు కమ్మలున్నాయి. మీసాలున్నాయి. శివయ్య ఆ గుంపులో వున్నాడా? వీరాస్వామి ఊహ నిజమే. శివయ్య వున్నాడు. భయంగా నిలబడ్డాడు. అయ్యా! తండ్రీ! ఇక్కడే వున్నావా? శివయ్యా! కనులు కాయలు కాచాయి నాయనా! తమరు ఒకసారిలా వేంచెయ్యండి ప్రభూ! వీరాస్వామి తెచ్చిపెట్టుకున్న గౌరవభావంతో వ్యంగ్యంగా అన్నాడు. శివయ్య లేచాడు. చేతులు కట్టుకుని వీరాస్వామి ముందు నేరం చేసినవాడిలా నిలబడ్డాడు. తల వంచుకున్నాడు. నేలచూపులు, కళ్ళల్లో నీళ్ళు. జరగబోయేది అవమానమే. అది ఖాయమే. ఏవండీ ఇక్కడున్నారు? వింటున్నారా? ఈ పెద్దమనిషి నాకు కొంత రొక్కం బాకీ. గడువు దాటింది. ముఖం చాటేస్తున్నాడు. ఏం చెయ్యాలి? అని చెప్పి చేతిలో కందికర్రను శివయ్య చుట్టూ వలయం తిప్పాడు.
గీత ఏర్పడింది. నా బాకీ ఎప్పుడిచ్చి చస్తావ్? చెల్లుబాటు చేసే ఈ గీత దాటాలి. దేవుని ఆజ్ఞతో చేస్తున్నాను ఈ పని కట్టుబాటు తెలుసుకదా అని వీరాస్వామి నడుంమీద చెయ్యివేసి నిలబడి తీవ్ర స్వరంతో అన్నాడు. అక్కడున్న అందరూ నిశ్చేష్టులై చూస్తున్నారు. శివయ్య బిక్కచచ్చిపోయాడు. ఏదైతే జరగకూడదని అనుకుంటారో జరగబోతుంది. బాబూ! గడువు ఇవ్వండి. మాసం చాలు. నా మాట నమ్మండి. గీత చెరిపెయ్యండి. నన్ను బయటకు వెళ్ళేలా అనుమతి ఇవ్వండి బాబాబూ! డబ్బులు ఎగ్గొట్టే వాడిని కాను. నా మీద విశ్వాసం ఉంచండి కళ్ళనీళ్ళ పర్యంతమై బతిమిలాడాడు. కాళ్ళకు నమస్కరించాడు. నువ్వు మళ్ళీ చిక్కవు. బాకీ మొత్తం చెల్లించి బయటకు కఠినంగా అన్నాడు వీరాస్వామి. అని అన్నాడు వీరాస్వామి. మీరైనా చెప్పండి అన్నలారా! ఒక్క మాసం తల తాకట్టు పెట్టి తీరుస్తాను. అక్కడున్న వాళ్ళలో ఒక్క ముసలాయన వీరాస్వామి దగ్గరకు వచ్చాడు. వీరాస్వామీ! శివయ్య తెలియనివాడు కాదు. అతను కోరినట్టు గడువు ఇవ్వకూడదా? ముఖం చూడు. సిగ్గుతో ఎలా కుంచించుకుపోయాడో. తప్పక ఇచ్చేస్తాడు. ఇక అవకాశం ఇయ్యి ఒక్క అవకాశం ఇవ్వు కాస్త. పెద్దాయన మాటలు పూర్తవ్వలేదు. మరి పూచీ పడతారా? ఒక్కటే మాట. పెద్దాయన బదులివ్వలేదు. అంత శక్తి లేకపోవడంతో తటపటాయించాడు. సరిగ్గా అదే సమయానికి శివయ్య బావమరిది లింగయ్య అటు వచ్చాడు. పరిస్థితి గమనించాడు. సన్నటి వెలుతురులో దైన్యంగా గీతలో నిలబడ్డ శివయ్యను చూశాడు. లింగయ్యకు బావ శివయ్యతో తగాదాలున్నాయి. క్రితం రోజే తీవ్రంగా మాటామాటా అనుకున్నారు. ఒకళ్ళమీద మరొకరు అరచుకున్నారు. మధ్యలో శివయ్య భార్య అడ్డుకున్నప్పటికీ వాగ్వాదం ఆగలేదు. మాటలు విసురుకుంటే ఏముంది? వెనక్కి తీసుకోగలమా? లింగయ్య ఆదుకుంటాడనే ఆశ లేదు శివయ్యకు.
నిర్లిప్తంగా ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ ఉండిపోయాడు చెదురుగా. పొరలు పొరలుగా ఉన్న మేఘాలు దట్టంగా అలుముకుంటున్నాయి. లింగయ్య తిన్నగా వీరాస్వామి దగ్గరకు వెళ్ళాడు. పలకరించాడు. ధనం పెట్టాడు. మీ డబ్బుకు నాది హామీ. మా బావ ఇవ్వకపోతే నేనిస్తాను. పూచీ నాది. వారం రోజుల్లో మీకు సరిపెడతాను. ఆ గీత చెరిపి మా బావను విడుదల చెయ్యండి అన్నాడు. లింగయ్య ప్రాధేయపూర్వకంగా ఇదిగో శివయ్యను ఇక నేను అడగను. నీవే బాకీ అనే పక్షంలో నాదేం పోయింది? ఒప్పుకుంటాను. ఇంతమంది చూస్తున్నారు. నువ్వు మాట తప్పకూడదు. లేకపోతే నీకూ ఇదే గతి పడుతుంది. జాగ్రత్త. సరే, నేను బాకీ అన్నాడు లింగయ్య స్థిరంగా. శివయ్య ఊహించలేదు. కుటుంబ పరువు ముఖ్యం. మనుషుల మధ్య ఉన్న వైషమ్యాలు కావు. నేను పెట్టిన ఆన వెనక్కి తీసుకుంటాను. నాకు శివయ్య బాకీ లేడు. బదలాయింపు జరిగింది. అతనికి బదులు లింగయ్యే జవాబుదారీ. వారం రోజుల్లో చెల్లింపులు చేస్తానన్నాడు గనుక ఓ భగవంతుడా, ఈ హద్దు చెరిపేస్తున్నాను. శివయ్య ఇక బయటకు రావచ్చు అని చెప్పి గీసిన గీత ఆనవాలు లేకుండా చెరిపేశాడు. చేతులు జోడించి తలమీద పెట్టుకుని భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నట్లు ఏదో గొణుక్కున్నాడు. శివయ్య అలాగే నిలబడిపోయాడు. ఊపిరి పీల్చుకున్నాడు. ఆప్యాయంగా లింగయ్యకేసి చూశాడు. అప్పటికే అతను అక్కడ్నుంచి కదిలాడు. మనిషి నీతి నియమాలు పోషించడానికి ఏ కాలానికి ఆ కాలం కొన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. మనిషి చుట్టూ గీత గీస్తే డబ్బు చెల్లించేంత వరకు నిశ్చలంగా ఉండాల్సిందే. రాత్రీ పగలూ, ఎండా వానా పట్టించుకోకుండా ఆ గీతలోనే ఉండాలి. ఒకవేళ మొండిగా ఆ గీత దాటితే వాడికి ఆ ఊర్లో గౌరవం ఉండదు.
చీదరించుకుంటారు. చీత్కారాలు చేస్తారు. నేరగాడిగా పరిగణిస్తారు. ఎవ్వరూ మాట్లాడరు. ఒకలాంటి వెలి. మరో ఐదొందల ఏళ్ల తర్వాత దక్షిణ భారతదేశం తమిళ భాషా ప్రాంతం చిన్న గ్రామం. అంతా చేసి వందమంది జనాభా. ఎక్కువ మంది వృత్తి వ్యవసాయం. మిగిలిన వారు చిన్నా చితకా వ్యాపారం చేస్తారు. శంకరన్ దిగులుగా ఉన్నాడు. నైరాశ్యంతో కొట్టుమిట్టాడుతున్నాడు. తనకు రక్షించేవారే లేరు. కుటుంబం రోడ్డున పడకుండా కాపాడేదెవరు? పంట దెబ్బతింది. చేసే చిన్న వ్యాపారం కూలబడింది. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. మరలా నిలదొక్కుకోవడం ఎలా? ప్రస్తుత పరిస్థితి నుండి బయటపడేదెలా? గ్రామ పెద్ద సుందరమరుగన్ మంచివాడు. అందరి కష్టసుఖాలు తెలుసుకుంటాడు. అందరి క్షేమం కోరుతారు. అవసరమైన వారికి సహాయపడతాడు. భారం భగవంతుని మీద వేయడు. గ్రామంలోని వారందరూ కుటుంబ సభ్యులుగా భావిస్తాడు. ఆ రోజు గట్టిగా వర్షం పడుతుంది. రెండు రోజులుగా అదే పనిగా కురుస్తుంది వర్షం. వర్షం మున్నెన్నడూ చూడనంతగా వర్షం కుండపోతగా సాయంకాలానికి తగ్గింది. జల్లులు పడుతున్నాయి. తాటాకులతో నేసిన గూన వంటి గొడుగులు తలపై పెట్టుకొని వీధంతా నడుచుకుంటూ పోతున్నారు. వాతావరణం తడిగా, చిరాగ్గా ఉంది. సుందరమరుగన్ రోడ్డు మీదకు వచ్చాడు. దూరంగా శంకరన్ నడిచి వస్తున్నాడు. కొద్దిగా కుంటుతున్నట్టు నడుస్తున్నాడు. దగ్గరకు రాగానే ఆ వచ్చేది శంకరన్ అని గుర్తుపట్టాడు. పక్క సందులోకి వెళ్ళబోతున్నాడు శంకరన్. శంకరన్ అని గట్టిగా పిలిచాడు. పిలుపు వినిపించింది. దండాలయ్యా! గొడుగు పక్కకు తొలగించి ముఖం కనపడేలా వంగి నిలబడి నమస్కరించాడు.
శంకరన్ గురించి కొద్ది రోజులుగా వింటున్నాడు. కలిసి రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నాడు. అతని శ్రమ వృధా అవుతుంది. మనిషి డీలా పడిపోయాడు. కళ్ళు లోతుకు పోయాయి. మాట బలహీనం అయింది. బతుకు భారమవుతోందన్న సంగతి తెలుస్తోంది. శంకరన్ ఒకళ్ళ జోలికి వెళ్ళవు. నీ పని నీదే. నీ కష్టం నీవు ఒడ్డున పడేయడం లేదు. ఈ వర్షం కాస్త తగ్గాక ఓసారి కనపడు. సుందరమురుగన్ అప్పటికే ఒక నిశ్చయానికి వచ్చాడు. భరోసా ఇస్తున్నట్టు దగ్గరకు వచ్చి భుజం తట్టాడు. శంకరన్ అడిగిందేమీ లేదు. ఊళ్ళో ఒక స్థాయిలో గౌరవం. బతుకుతున్నాడు. ఇప్పుడు ఆర్థికంగా ఆర్థికంగా చితికి పడ్డాడు. అందుకు ఎవరినీ నిందించలేడు. సుందరమురుగన్ సర్వం గ్రహించాడు. సుందరమురుగన్ తన ఆలోచనను అమలులో పెట్టాడు. ఊర్లో వాళ్లకు చెప్పాడు. అందరూ సంతోషంగా, ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. ఎవ్వరూ వ్యతిరేకించలేదు. తర్జన భర్జనలు లేవు. ఇది గొప్ప విషయం. ఆదివారం భోజన కార్యక్రమం శంకరన్ ఇంట ఏర్పాటు చేశారు. అందుకు కావలసిన సరుకులు శనివారం ఉదయం నుండే రావడం మొదలెట్టాయి. బియ్యం, కూరగాయలు, పాలు. శంకరన్ ఆదివారం బ్రహ్మాండమైన భోజనం తయారు చేయించాడు. ఉల్లాసంగా కథలు, కబుర్లు చెప్పుకున్నారు. పాటలు పాడారు. ఒకే కుటుంబం అన్నట్టు మెలిగారు. నేలమీద కూర్చోడానికి బట్టలు పరిచారు. అరటి ఆకుల్లో వడ్డనలు కొసరి కొసరి తినిపించారు. అందరూ తృప్తిగా విందు ఆరగించారు. శంకరన్ సంతోషించాడు. ఆ ఊరికి ఒక ఆచారముంది. కారణాంతరాల వల్ల చితికిపోయిన గృహస్థును ఆదుకునే సత్సంప్రదాయం అది. ముందు వ్యక్తిని గుర్తిస్తారు. భోజనానికి వస్తామని కబుర్లు పంపుతారు. కావలసిన సరుకులు ఆ ఇంటికి పంపుతారు. భోజనం చేస్తారు. భోజనం ముగించిన తర్వాత యథాశక్తి విస్తరి కింద కొంత సొమ్ము ఉంచుతారు. ఆ రోజు అదే జరిగింది శంకరన్ విషయంలో.
విస్తర్ల కింద కాసులు లెక్కించాడు శంకరన్న. ఉబ్బితబ్బిబ్బయ్యాడు. ఊహించనంత మొత్తం తన కష్టాలన్నీ గట్టెక్కించేంత సొమ్ము దఖలు పడింది. ఆకాశంవైపు, సూర్యుడు ఉన్న దిక్కులు తిరిగి నమస్కారం చేశాడు. ఊరివారి ఔదార్యానికి మురిసిపోయాడు. మరలా వ్యవసాయం మొదలెట్టొచ్చు. కొంతకాలం ఆగి వ్యాపారం చేసుకోవచ్చు. ఊరు సమిష్టి తలంపు వ్యక్తి శ్రేయస్సు పట్ల సామాజిక బాధ్యత. ఇప్పటికి యాభై ఏళ్ళ క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్బై దశకం. రామ్మూర్తిరాజు అని ఒకడుండేవాడు. తెల్లటి గుబురు మీసాలు, నుదుట కుంకుమబొట్టు, ముంజేతికి కడియం. చూడగానే గౌరవం ఉట్టిపడుతుంది. ఉన్నదాంతో సంతృప్తి పడే పెద్దమనిషి తరహా. ఎవరికైనా పది పరకా కావాలంటే రామ్మూర్తిరాజే దిక్కు. అలా రప్పించుకుని సహాయపడటం సరదా. అవసరానికి ఆదుకునే మహానుభావుడు అంటారు. సహాయం పొందినవారు ప్రామిసరీ నోట్లు రాయించుకుంటాడు. సాక్షి సంతకాలు పెట్టించుకుంటాడు. మూడేళ్ళు గడిస్తే తిరగ రాయించుకుంటాడు. ఇచ్చే డబ్బు వెయ్యి నుంచి ఐదువేలు వరకు. అదే గొప్ప అప్పుడు. తమ్ముడు పుల్లంరాజు ఆస్తి పంపకాలు అయ్యాయి. ఉమ్మడిలో అప్పులిచ్చిన బాపతు ప్రామిసరీ నోట్లు పంచుకోలేదు. అప్పులివ్వడమే తప్ప వసూలు చేయడం లేదని తమ్ముడికి లోలోన బాధ ఉంది. అన్నగారికి అడగలేడు. నోరు రాదు. ఆయన ఎదురు నిలిచి మాట్లాడలేడు. చిన్నప్పట్నుంచీ అంతే. ఇద్దరి మధ్యా వయసు తేడా చాలా ఉంది కూడా. తమ్ముడికి ఎదిగిన కొడుకు రవి. అప్పటికి కొత్తతరం, ఆవేశపరుడు. ఎందుకు భయం పెద్ద భావజీవి అని అడిగితే కొంపలంటుకుంటాయా? ఎందుకు నోట్లు మురగబెట్టుకోవడం? నేనడగనా? అన్నాడు రవి తండ్రితో. వద్దు తప్పు పెద్దల్ని అడక్కూడదు. ఆయనిచ్చినప్పుడు తీసుకుందాం. మీ చాదస్తం మీదే. ఎన్నాళ్ళయినా అంతేనా? మీరు అడగమన్నట్టు కాకుండా విషయం కదుపుతాను. మీ అన్నయ్యగారు మామూలు మనిషి కాదు. రక్షణ నిధికి చేతి కడియం విరాళం ఇచ్చి దానకర్ణుడు. ఇప్పుడు సాదా కంచు కడియంతో సరిపెట్టుకుంటున్నాడు అని వ్యంగ్యంగా అని వెళ్ళిపోయాడు. రామ్మూర్తిరాజు కంజు చర్మం వాలు కుర్చీలో కూర్చున్నాడు.
చుట్ట అంటించాడు. గుప్పుమని పొగ వదులుతున్నాడు. కాళ్ళు దిన టీపాయ్ మీద వున్నాయి. రవికి బుద్ధిగా ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. అదీ ఇదీ మాట్లాడాడు. నెమ్మదిగా బాకీ నోట్ల గురించి ఆరా తీశాడు. మెత్తగా వుంటే యుగాలు నడిచిపోతాయి. ఒక్క లాయరు నోటీసు తగిలిస్తే దెబ్బకు దిగి వస్తారు. నా చేతికి ఇవ్వండి. నేనే పనిచేస్తా. అందరూ మనక్కావలసిన వారే. వెసులుబాటు కలిగాక వాళ్ళే ఇస్తారురా రవికేసి చూసి అన్నాడు. మరుక్షణంలో ఏదో జ్ఞాపకం వచ్చినట్లు ఉన్నట్టుండి లేచాడు. రామ్మూర్తిరాజు గదిలోకి వెళ్ళాడు. బీరువాలోంచి ప్రామిసరీ నోట్ల కట్ట తెచ్చి రవి ముందు పడేశాడు. మొత్తం లెక్క కట్టు. సగం తీసుకుని పో. నా తరపున నీకు హక్కుభుక్తం రాసిస్తాను. మిగిలినవి అట్టిపెట్టు. అవి నా దగ్గరుంటాయి అని చెప్పి వాలు కుర్చీలో కూర్చుని రాగం తీశాడు. మరో చుట్ట అందుకున్నాడు. రవి మంచి పద్దులు ఏరుకున్నాడు. చూపించాడు. తీసుకెళ్ళాడు. నేల గడిచింది. నెల గడిచింది. రామ్మూర్తిరాజు ఒంట్లో నలతగా వుంటోంది. పడుకునే మంచంమీద తలగడ కింద వున్న ప్రామిసరీ నోట్లు అలాగే వున్నాయి. వాటిని తిరిగి బీరువాలో పెట్టలేదు. తమ్ముడు కొడుకు వచ్చి వెళ్ళి దగ్గర్నుంచి వెళ్ళిన దగ్గర్నుంచి మనసులో ఏదో తెలియని బాధ తొలుస్తోంది. ఇన్నాళ్ళు ఎలా బతికాను? ఒక్కడితో మాట పడలేదు. ప్రాణం గుటుక్కుమంటే తర్వాత తరంవారు ఈ నోట్లను ఏం చేస్తారో? బాకీదార్ల దయ మన ప్రాప్తం. అలాగే వుంటాను అనుకున్నాడు. తన దగ్గరున్న ఆ నోట్లను చించి అవతల పారేశాడు. పైగా ఆ విషయాన్ని దాచలేదు. జీవితంలో ఇప్పటికి ఎవరికైనా లాయరు నోటీసు ఇచ్చానా?
మీకు కష్టకాలంలో సొమ్ము ఇచ్చాను. మీరు ఏది ధర్మం అనుకుంటారో అదే చెయ్యండి. నా దగ్గరుంటే నా వారసుల వల్ల మీకు ఇబ్బందులు రావచ్చు. ఎవరైతే బాకీ ఉన్నారో వారికి పనిగట్టుకుని వెళ్ళి చెప్పి వచ్చాడు రామ్మూర్తిరాజు. మరో పదేళ్ళు గడిచాక రామ్మూర్తిరాజు ఆరోగ్యం కుదుటపడింది. ఆర్థికంగా మటుక్కి దివాళా తీశారు. ఆర్థికంగా మటుక్కి దివాళా తీశాడు. ఎంతమందికో సహాయపడినవాడు, కష్టకాలంలో ఆదుకున్నవాడు ప్రస్తుతం అప్పు అడగాల్సిన పరిస్థితి. చేసిన సహాయం ఊరికే పోలేదు. కాదనకుండా ఇచ్చారు. పరపతి మహత్తు అది. వాళ్లకు హామీగా ప్రామిసరీ నోట్లు రాసిచ్చాడు. సంవత్సరాలు గడుస్తున్నాయి. సకాలంలో సొమ్ము చెల్లించలేకపోయాడు. మనోవ్యధ, వ్యకులత, మనసు లోపల నొప్పి. ఇంత బతుకు బతికి బాకీ తీర్చకుండా ప్రాణం పోతే ఎలా? తీర్చి తీరాలి. ఈ జన్మలో ఎవరికీ బాకీ ఉండడానికి వీల్లేదు. గట్టిగా నిర్ణయించుకున్నాడు. పిల్లలు ప్రయోజకులు కాలేదు. పెళ్ళిళ్ళు మాత్రం చేశాడు. ఆ సందర్భంగా అప్పులు చేయాల్సి వచ్చింది. అవే తలకు మించి పెరిగిపోయాయి. ఇక లాభం లేదు. తనకు మిగిలిన మూడెకరాల కొండ్ర అమ్మకానికి పెట్టాడు. కుటుంబం లబోదిబోమంది. మట్టిని నమ్ముకున్న వాళ్ళ ఆక్రోశం, ఆవేదన తీరనిది. రామ్మూర్తిరాజు తనమీద మచ్చ ఉండకూడదనుకున్నాడు. వడ్డీలు కట్టలేదు. అసలు జమ చేశాడు. డబ్బులు ఇచ్చినవారు లోలోపల మదనపడినారా మారు మాట్లాడకుండా తీసుకున్నారు. ఒక్క కొండ్రాజు మాత్రం ఊరుకోలేదు. అంతకు ఎగిరాడు. వడ్డీ అంటే ఏమిటి? నీ అవసరం తీరినందుకు ప్రతిఫలం.
ఉత్తినే ఇచ్చేది కాదు. న్యాయబద్ధమైన వ్యవహారం. ఇది పెద్దలు ఏర్పాటు చేసిందే అంటూ కొండ్రాజు ఆగ్రహం వెలిబుచ్చాడు. అసలు తీసుకోవడానికి నిరాకరించాడు. రామ్మూర్తిరాజు చిన్నబుచ్చుకున్నాడు. కొండ్రాజు పలికిన మరో మాట మరింత తీవ్రంగా బాధించింది. తలవంచుకుని వచ్చేశాడు. పదే పదే అదే మాట చెవుల్లో గింగిర్లు కొడుతోంది. రామ్మూర్తి వేళ్ళలో నా సొమ్ము తిన్నవాడు ఎవడూ బాగుపడడు. కుక్కై పుట్టి నా ఇంటికి కాపలా కాస్తావ్. తమాషాగా వుందా? ఇది జరిగి తీరుతుంది శాపం పెట్టినట్లుగా అనిపించింది రామ్మూర్తిరాజుకు. రామ్మూర్తిరాజు భయపడ్డాడు. ఇంత బతుకు బతికి ఇంటికి వచ్చాడు. కిందామీదా పడి సర్దుబాటు చేసుకుని వేసి పంపాడు. శాపం వెనక్కి తీసుకోమని కోరాడు. శాంతించిన కొండ్రాజు అలాగే చేశాడు. కొండ్రాజు ఏదో వాక్శుద్ధి వున్నవాడని కాదు. భయం నోటి మాట పట్ల భయం. తలవంపు సమాజం వేలెత్తి చూపిస్తుందనే భయం. ఇప్పుడే ఇప్పుడే ప్రస్తుత కాలంలో ఊరికే ఇచ్చాడా? వడ్డీ దొబ్బాడా? ఇస్తాం ఇచ్చినప్పుడు తీసుకోవాలి. డబ్బులు చెట్లక్కాస్తాయా? అవసరానికి ఇచ్చావ్. కాదంటున్నానా? ఎదురుగా వున్నప్పటికీ పరోక్షంలో మాట్లాడుతున్నట్టు కాదురా బాబూ! నాకిప్పుడు కావాలి. నా అవసరాలు కూడా తీరాలి కదా! ఆవేళ ఇబ్బందుల్లో వున్నావనే కదా నీకు దణ్ణం పెడతాను. ఎలాగోలాగా సర్దుబాటు చెయ్యి నీకు పుణ్యం వుంటుంది. దైన్యం మూర్తీభవించి ప్రాధేయపడుతూ ఏం చేసుకుంటావో చేసుకో. ప్రస్తుతం నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. నీ దిక్కున్న చోట చెప్పుకో. కోర్టుకెళ్తావా? వెళ్ళు. చీటికీ మాటికీ దారికి అడ్డంపడి నలుగురిలో పరువు తీస్తే ఊరుకోను. తెగిస్తే అసలుకే మోసం వస్తుంది తెలుసుకో. ఏమైనా చేస్తాను. గుర్తుంచుకుంటే మంచిది. లేకపోతే సరి. నాక్కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. ఇంట్లో దూరి కత్తికి పని చెప్తా. ఆనక బాధపడి ఉపయోగం లేదు. తీవ్రంగా అంటున్నాడు ఎవరితోనో అన్నట్టు. ఈ కాలాన్ని ఏమనాలి? యుగధర్మం అనాలా? రెక్కలు విరిగిన కాలం అంటే సరిపోతుందేమో!